హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తినే చాక్లెట్స్ని ఏ విధంగా తయారు చేయాలో తెలుసుకుందాం. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇన్ని రకాల చాక్లెట్ని అయితే తయారు చేసుకుందాం. ఈ చాక్లెట్లు తయారు చేయడం కోసం milk compound, white compound తీసుకోవాలండి. ఇవి మనకు అమెజాన్లో కానీ సూపర్ మార్కెట్లో కానీ దొరుకుతాయి. అలాగే chocolate మోల్డ్ని కూడా తీసుకోవాలండి. ఇవి కూడా మనకు ఆన్లైన్లో దొరుకుతాయి. ఇవి మనకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో అయితే తీసుకోవచ్చు. వీటిని మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఇది White compound, ఇదేమో milk compound అండి. వీటిని ఒక్కొక్క బార్తో నేను చాక్లెట్స్ అయితే తయారు చేస్తున్నానండి. ముందుగా ఒక గిన్నెలోకి వాటర్ తీసుకుని మరగనివ్వాలి. ఒక గిన్నె పెట్టి దానిలోకి కట్ చేసుకున్న milk compound వేసి డబల్ బాయిల్ చేయాలండి. ఇవి చేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలి, హై ఫ్లేమ్లో అయితే చేయకూడదు. అలాగే వాటర్ అనేది కూడా కొంచెం కూడా పడకుండా చూసుకోండి. ఈ విధంగా కరిగిన తర్వాత కొంచెం బటర్ని అయితే వేసుకోండి. ఈ బటర్ ప్లేస్లో ఆయిల్ అయినా సరే వేసుకోవచ్చండి. బటర్ అనేది రూమ్ టెంపరేచర్లో ఉన్నప్పుడు మాత్రమే వేసుకోండి. ఈ విధంగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని chocolate మౌల్స్లో అయితే వేసుకోవాలి. కొన్ని బాదం పప్పుల్ని వేయించుకుని వీటి మధ్యలో ఈ విధంగా వేసి చాక్లెట్తో ఫిల్ చేసుకోవాలి. మనం ఈ బాదం పప్పు ప్లేస్లో ఏ నట్స్ అయినా సరే వేసుకోవచ్చండి. ఇలా మొత్తం చాక్లెట్స్ అన్నీ ఈ విధంగా ఫిల్ చేసుకోవాలి. ఇవి చేయటం చాలా సులువండి. వీటిని చిన్నపిల్లలు కూడా చాలా ఈజీగా అయితే చేసేస్తారు. ఇలాంటి పనులు వాళ్ళకి అప్పచెప్పామంటే చాలా ఇంట్రెస్ట్గా చేస్తారు. ఇలా మొత్తం అంతా ఫిల్ చేసుకున్న తర్వాత రెండు గంటల పాటు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. రెండు గంటల తర్వాత ఫ్రిడ్జ్లోంచి తీసి ఈ మౌల్స్లో నుంచి ఈ విధంగా ప్రెస్ చేసుకున్నామంటే చాక్లెట్స్ అనేవి చాలా ఈజీగా వచ్చేస్తాయండి. చూడండి, షేప్ అయితే ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇవి ఒక బార్తో చేసిన చాక్లెట్స్ అండి. ఇప్పుడు వైట్ కాంపౌండ్తో ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ముందుగా చేసినట్లే డబల్ బాయిల్ చేసుకోవాలి. మరొక గిన్నె తీసుకుని ఈ వైట్ కాంపౌండ్ని ముక్కలుగా చేసుకుని వేసుకోండి. ఇదంతా కరిగేంత వరకు ఈ విధంగా తిప్పుతూ ఉండండి.
కావాలంటే Butter కానీ ఆయిల్ కానీ వేసుకోవచ్చు. నేను కొంచెం ఆయిల్ వేసానండి, ఆ క్లిప్ అయితే మిస్ అయింది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి, వేసుకోకపోయినా పర్వాలేదు. వేసుకుంటే కొంచెం సాఫ్ట్గా వస్తాయి. ఇలా కరిగిన milk compound ని ఈ మౌల్డ్లో వేసుకుని నింపుకోవాలి. ముందు కొంచెం White compound, తర్వాత పైన milk compound వేసామంటే రెండు రకాల చాక్లెట్స్ కింద అయితే తయారవుతాయండి. ఇలా మనకు ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాలుగా చేసుకోవచ్చు. మధ్యలో స్ట్రాబెర్రీని కట్ చేసుకున్న కూడా పెట్టుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇలా మొత్తం అంతా ఫిల్ చేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి రెండు గంటల తర్వాత ఈ విధంగా తీసుకోవడమే. మనకు ఎలా కావాలంటే అలా ఈ చాక్లెట్స్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.